Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పన్నెండవ తేదీ పదకొండవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం మరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేదే పెద్దలైతే మనకు ప్రతి వారం మరుదుగా వస్తుంటే మనకు తెలిసిన విషయమే కదా. మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు వస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి.
అవనే కదా డోర్ తగినారంతా.
ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏనా పళ్ళు వరుస ఉన్నాయా?
ఉండవు కడపలు సన్నవే మొలకలతో.
ఎన్ని పళ్ళతో ఉన్నాయా? మలుపులతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఎనభై ఐదు చెప్పాను.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ఎనభై ఐదు వేలకు చెప్తున్నారు. గిల్లలైతే బాబోతున్నాయా భరోసా?
బాబోతున్నా రెండు దుక్కుల సూపరు.
ఎక్కడి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? సూగూరు గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
మూడు ఎనిమిదిలో అరవై ఒకటి డబల్ ఐదు రెండు తొంభై ఒకటి.
మూడు ఎనిమిది అరవై ఒకటి డబల్ ఐదు రెండు తొంభై ఒకటి. రైట్. ఏనా మీవేనా ఇవి?
మావే.
ఏం చెప్పిన కాడి రేటు?
ఒకటి ఐదు చెప్పు.
ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నా. మరి మంచి గోధుమ పూల వరుస కలిగిన ఎద్దులు. ఏనా పళ్ళు అన్ని కలిపినాయి?
హలో, ఇది ఆరు వేసింది, ఇది అన్ని వేసింది.
అన్నీ వేసింది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా సూరు.
మాసుమాందొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. Right.
Six two eight one three two two nine one eight.
Six two eight one three two two nine last one eight. రైతులే కదా ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, వీడియో వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు వీరికైతే మరి సీమ ఎద్దులు కావాలంట. మీకు ఏమైనా పళ్ళు ఉండేవి కావాలా, నేను పళ్ళు వేసినట్టు కావాలా?
ఆరు బండ్లు ఉంది, మూడు
ఆరు పళ్ళు ఉండేవి. సీమవైనా కిలారి కొన్నా?
సేమ్
సీమవే కావాలా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మట్టమార్లు మట్టమార్లు ఉంటాయి.
మట్టమారు నుంచి వచ్చారు. మరి ఈ వారం మార్కెట్ అని తిరుగుతారా?
తిరిగి యావలేదు లేదు కనిపించలేదు.
ఏమైనా సైజులు ఉన్నాయా? పెద్దగా ఏం కనిపించట్లేదు. మరి మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
Double nine eight zero three five one eight three six.
Double nine eight zero three five one eight three six. మరి మీకు ఎంత దాకా పెట్టగలరు మీకు నచ్చితే కాడికి?
నచ్చితే లక్ష అని, లక్ష లోపల అని, లక్ష పెట్టి
ఒకటి లోపల అటు ఇటు పెట్టారు సార్, సీమ ఉంటే మంచి పళ్ళ సైజు ఉంటే.
మంచి
రైట్. వాళ్ళ ఊరికి వెళ్తారు కదా మీరు. రైట్. మీ పేరు?
వీరభద్ర.
నువ్వేనా?
ఇతను అప్ప
ఏం చెప్తున్నారు రేటు?
ఓ తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్. ఏనా పళ్ళు?
సౌకర్యాలు సౌకర్యం.
సోగాల్పిన చేశారు మీరు?
పెద్ద తుమ్మలమ్మ.
పెద్ద తుమ్మలం వాసెస్లో. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు పద్దెనిమిది ఇరవై ఏడు డెబ్బై తొమ్మిది అరవై ఏడు.
తొంభై ఆరు పద్దెనిమిది ఇరవై ఏడు డెబ్బై తొమ్మిది లాస్ట్ అరవై ఏడు. రైట్. ఆయనకాల వాసులు లాలప్పన్న గారిది. దాన్ని ఉదయాన్నే కాంటాక్ట్ చేసి వివరాలు సేకరించి అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. మరి ఒకటే ఇది.
ఇవేం చెప్తున్నా రేటు?
ఒకటి పదాన.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు. ఏమన్నా పళ్ళు ఉన్నాయా అని కలిపినాయి?
వాళ్ళు నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. రైట్.
నాలుగు బళ్ళు, ఇది ఆరు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మమ్మల్ని
కమ్మల్ తినే వాసేసులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది అరవై అరవై ఎనిమిది.
తొంభై ఐదు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది అరవై లాస్ట్ అరవై ఎనిమిది. బాగున్నా బాబు, బాగున్నారా? ఏ పట్టుకొచ్చా?
ఇది వాడు అదే దుడ్డుగానే.
తీద్దాం. ఏ వస్తే సంసదకి మీద ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పళ్ళ వరుసతో కనిపిస్తున్నటువంటి ఏమైనా పళ్ళు ఉన్నాయా? ఇవి రెండు కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయి.
నాలుగు నాలుగు బళ్ళు ఉండే. రెండు నాలుగు నాలుగు.
ఏం చెప్పిన కాడి రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్లస్. మరి మంచి గోధుమ పూల కలిసిన దూడలు చెప్తూ ముర్రలతో ఉన్నాయి. గిరలైతే బాబోతున్నాయా?
పిల్లలు
మరి ఒకవేళ ఎవరన్నా వస్తే ఒక్కటి కూడా ఇచ్చే అవకాశం ఉండదా? కాడే అమ్ముతారా?
ఇద్దాంలే, కొట్టుకుని ఇద్దాం.
ఏమన్నా నచ్చిన రేట్ వస్తే మాట్లాడుకోవచ్చే.
నచ్చిన రేట్ వస్తే మాట్లాడుకుంటాం.
రైట్. మీ నెంబర్ చెప్పు.
తొంభై ఒకటి
తొంభై ఒకటి
తొంభై ఒకటి పది ముప్పై ఐదు
పది ముప్పై ఐదు
సున్నా ఒకటి తొంభై నాలుగు.
సున్నా ఒకటి లాస్ట్ తొంభై నాలుగు. రైట్. మరి ఇందాక చూసాం కదా గోధుమపూల దూడ లొకేషన్ వచ్చేసి మల్కాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏనా ఏం చెప్తున్నారు కడి రేటు? డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్. చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తుంది మన. ఏ పెద్దనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏం చెప్తున్నారు రేటు? మీదేనా?
అరవై
అరవై వేలు, సిక్స్టీ థౌసండ్ ప్లస్. మరి ఏమైనా పళ్ళు ఉందా అని కలిపిందా?
ఆరు పండ్లు.
ఆరు పళ్ళు అవుతుంది. ఏ పక్క వస్తే చేద్దాం నన్ను?
రెండు పక్క.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది ఆదోని నుంచి.
ప్రజెంట్ లొకేషన్ ఆదోనేనా పక్కన పల్లెనా?
పల్లె మన కర్ణాటక.
కర్ణాటక వచ్చేసి. మీ నెంబర్ చెప్పండి నాకు sir.
Eight one nine seven four two eight six one five.
Eight one nine seven four two eight six last one five five.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ చెప్పుకోవచ్చు.
ఉద్యమము
ఏనా నీవేనే?
మనమైతే ఒకటి ఇరవై చెప్పిన.
ఏం చెప్తున్నా కాడి రేటు? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా. మరి రెండు కూడా పళ్ళన్నీ కలిపినాయన్న?
కలిపినాయి.
బాగుతున్నానే భరోసా సేద్యానికైతే పక్క గ్యారంటీ.
పని గ్యారెంటీ గ్యారెంటీ ఇస్తాం పక్క.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి వారానికి ఇది ఒక కాడైనా ఇంకా తెచ్చిండారా?
రెండు కాళ్ళు ఒక కాడి ఉంది.
ఈ కాడితో పాటు ఒంగోలు కాడి ఉన్నాయి. రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు లాస్ట్ అరవై ఏడు. రైట్. ఏం చెప్తున్నా గాడి రేటు? ఎనభై రెండు వేలు, ఎయిటీ టూ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ఏనా పళ్ళు?
ఇది ఆరు ఉంది, ఇది ఎనిమిది వేసింది.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి అన్ని పళ్ళు వేసింది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హనుమాపురం.
హనుమాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి గెలలైతే బాగుతున్నాయి. మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఒకటి డబల్ రెండు డబల్ ఆరు సున్నా తొమ్మిది.
అరవై మూడు సున్నా ఒకటి డబల్ రెండు డబల్ ఆరు సున్నా తొమ్మిది. ఏనా పళ్ళు ఉన్నాయన్నా దుడలు?
పలకిందా
ఏం చెప్పినా కాడి రేటు?
మంచి పట్టించలేదా ఏం?
బడిపోయినా కానీ కానీ రైట్. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు ఇవి?
ఆరు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. ముర్రలతో ఉన్నాయి, హోటల్తో. ఏం చెప్పిన రేటు?
వర్క్ వర్క్ యాభై ఆరు.
యాభై ఆరు వేలు, ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ ప్లస్. మరి ఇవి కాడి కనిపిస్తున్నాయి మీకు. ఇవి
ఇవి ఎనభై రెండు వేలు.
ఎనభై రెండు వేలు, ఎయిటీ టూ థౌసండ్ చెప్తున్నారు. ముర్రలు ఉన్నాయా, కొట్టినారు వీటికి? ముర్రలు మరి ఉన్నాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
కదనాథ్ నుంచి.
కందనాతి వాసి అసలు ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Double nine four eight five nine eight three five eight four eight four.
Double nine four eight seven nine three five last eight four. Friends మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే చూస్తున్నారు, ఏం పెద్ద సైజులు ఏం రాలేదని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు మార్కెట్. మన పోయిన వారితో పోల్చుకుంటే ఈ వారం చాలా డౌన్గా కనిపిస్తుంది. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.